శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ఈక్షతి కర్మ వ్యపదేశాది అధికరణంలో రెండో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ప్రణవం అంటే ఓంకారం అనేది ధ్యానింపదగినదిగా చెప్పబడింది. అది పరబ్రహ్మ అపరబ్రహ్మ అని అడిగే అని పూర్వపక్షి అంటుంది. ఇంకా ఈ ధ్యానానికి ఫలం బ్రహ్మలోక ప్రాప్తి మొదలైనదని చెప్పడం వల్ల అది అపరబ్రహ్మ అని తెలుస్తుంది అని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ జీవకణం కంటే పరమైనదాన్ని చూడాలని చెప్పబడింది. ఆ సమాధానం ఇప్పుడు ఆ పరమైనది ఏది అనగా పరబ్రహ్మే అని గుర్తించబడుతుంది. అందుచేత అక్కడ ధ్యేయమని చెప్పబడింది పరబ్రహ్మే గురించే. ఇలా ధ్యానం చేసిన వారు బ్రహ్మలోకం చేరి అక్కడ క్రమముక్తి పొందుతారని సమాధానంగా చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ ఈక్షతీతి ఈక్షతి కర్మ వ్యపదేశాత్ ఓంకారంలో ధ్యానం చేయవలసిన పురుషుణ్ణి అంటే కర్మనుగా చెప్పడం వల్ల పరమాత్మయే చెప్పబడుచున్నది అని సూత్రార్థం. ఏతదితి ఏతద్వై అన్వేతి సత్యకామ ఓంకారం అనేదే పరబ్రహ్మ అపరబ్రహ్మ కూడా. అందువలన విద్వాంసుడు ఓంకారమే బ్రహ్మ అని తెలుసుకున్నవాడు దీనినే ఆధారంగా తీసుకుని ఏదో ఒక బ్రహ్మను పొందుతున్నాడు అని ప్రారంభించి మధ్యలో ఏకమాత్ర ద్విమాత్రోంకారాల ధ్యానం చెప్పి యహ అభిధ్యాయేత ఎవడైతే మూడు మాత్రలు గల ఓంకారం చేత పరమపురుషుని ధ్యానం చేస్తాడో అని వినబడుచున్నది. ఈ వాక్యంలో పరబ్రహ్మ ధ్యానించవలసిందిగా చెప్పబడుతున్నదా లేదా అపరబ్రహ్మయా అని సంశయం. ఈ ఓంకారాన్నే ప్రతీకగా ఆధారంగా తీసుకుని పరాపర బ్రహ్మలలో ఒకదానిని పొందుతాడని చెప్పడం ఈ సంశయానికి కారణం. అపరబ్రహ్మయే ధ్యానించదగినది అని ప్రాప్తిస్తున్నది. ఎందువల్లంటే సా తేజస్సి సూర్యే సంపన్నః అతడు సూర్య తేజస్సులో కలిసిన వాడై అని, సా బ్రహ్మలోకం అతడు సామల చేత బ్రహ్మలోకాన్ని తీసుకుని వెళ్ళబడతాడు అని ఓంకారాన్ని తెలుసుకున్న వానికి దేశం చేత పరిచ్ఛిన్నమైన ఫలం చెప్పబడుతున్నది. గాన పరబ్రహ్మ తెలుసుకున్నవాడు ఒక దేశానికి సీమితమైన ఫలం పొందుతాడని చెప్పడం యుక్తం కాదు కదా. పరబ్రహ్మ సర్వగతం కదా అని ప్రశ్న. అపరబ్రహ్మను గ్రహిస్తే పరం పురుషం అని విశేషణం కుదరదు కదా. ఈ దోషం లేదు. పిండం అంటే పిండం అనేది స్థూల విరాట్ అనేది దృష్ట్యా సూత్ర రూపమైన బ్రహ్మ పరమే కదా అని క్వశ్చన్ అడుగుతున్నారు. దీనికి వివరణ: ఓంకారంలో ఆ ఊ మా అను మూడు మాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క మాత్రకు ఒక్కొక్క ఋషి, విభూతి మొదలైనవి ఉన్నాయి. త్రిమాత్రలు గల ఓంకారం అనగా మూడు మాత్రలకు సంబంధించిన ఋష్యాదులు తెలియబడిన ఓంకారం అని అర్థం. ఇక్కడ త్రిమాత్రేన ఇత్యాది పదాలలోని తృతీయ విభక్తికి ద్వితీయ విభక్తి అర్థం చెప్పుకోవాలి. త్రిమాత్రకమైన ఓంకారాన్ని పరమపురుషుడుగా ఎవడు ధ్యానిస్తాడో అని యహ పునరేతం అభిధ్యాయీత అనే దాని అర్థం. ఓంకారానికి సామలు విభూతి. ఓంకారాన్ని బ్రహ్మగా ధ్యానం చేసిన వానిని ఆ సామలు సూర్యుని ద్వారా బ్రహ్మలోకం తీసుకుని పెడతాయి. అక్కడ వానికి పరమాత్మ సాక్షాత్కారం కలుగుతుంది అని సా తేజస్వి బ్రహ్మలోకం అనే వాక్యాల భావం. వెనుకటి అధికరణంలో వర్ణం అనే అర్థంలో రూఢి ఉన్న అక్షర శబ్దానికి లింగాన్ని బట్టి బ్రహ్మ అని అర్థం చెప్పబడింది. అదేవిధంగా ఇక్కడ కూడా బ్రహ్మలోక ప్రాప్తి అనే లింగాన్ని బట్టి పరశబ్దానికి హిరణ్యగర్భుడు అని అర్థం చెప్పాలి అని పూర్వపక్షం. ఈ విధంగా దీనికి పూర్వాధికరణంతో దృష్టాంత సంగతి అని చెప్పారు. ఇప్పుడు దీనికి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ ఓంకారం ధ్యానం చేయాలి అని చెప్పటం వల్ల, ఒక కర్మనుగా చెప్పడం వల్ల పరమాత్మే అని చెప్పబడుతుంది అని సూత్రార్థం. ఇక్కడ ఓంకారం అనేది పరబ్రహ్మ, అపరబ్రహ్మ కూడాను. అందువలన విద్వాంసుడు ఓంకారమే బ్రహ్మని తెలుసుకున్నవాడు దీన్ని ఆధారంగా తీసుకుని ఏదో ఒక బ్రహ్మను పొందుతున్నాడని ప్రారంభించి మధ్యలో ఒక ధ్యానం గురించి చెప్పి ఎవడైతే మూడు మాత్రలు గల ఓంకారం చేత పరమ పురుషుని ధ్యానం చేస్తాడంటే ఆ ఊ మా అని అంటేనే ఓంకారం కదా, మూడు మాత్రలు అంటే అది మూడు మాత్రలు గల ఓంకారం చేత పరమ పురుషుని ధ్యానం చేస్తాడు అని వినబడుతుంది కదా. ఈ వాక్యంలో పరబ్రహ్మ ఒక ధ్యానించవలసిందిగా చెప్పబడుతున్నదా లేదా లేకపోతే అపరబ్రహ్మయ అని సంశయం అని అడుగుతున్నారు. ఇక్కడ ఓంకారాన్నే చెబుతూ ఆధారంగా పరాపర బ్రహ్మల్లో ఒక దాన్ని పొందుతాడు అంటే పరాయణ అపరాయణ ఏదో పొందుతాడు అని చెప్పడం ఆ సంశయానికి కారణం అన్నమాట. అంటే ఫస్ట్ అపరబ్రహ్మ ద్వారా వెళ్తూ తర్వాత పరాశక్తి దగ్గరికి వెళ్ళటానికే కాబట్టి అపరబ్రహ్మయే ధ్యానించదగినదని ప్రాప్తిస్తున్నది ఎందువల్ల నడుతున్నాడు అంటే ఫస్ట్ మనం భౌతికంగా అట్లా విగ్రహంలో అలా ధ్యానించడం ఇవన్నీ చేయటం వల్ల తర్వాత పరాశక్తి పరబ్రహ్మచుకే చేరుకుంటామని కదా మనం అనుకుంటది. కాబట్టి అపరబ్రహ్మయే ధ్యానించదగిందని ప్రాప్తిస్తున్నది ఎందువల్ల అని అడుగుతున్నారు. అతడు సూర్య తేజస్సులో కలిసిన వాడై ఒక బ్రహ్మలోకాన్ని తీసుకుని వెళ్తాడని కూడా ఓంకారాన్ని తెలుసుకున్న వానికి దేశం చేత ఫలం చెప్పబడుతుంది. కాబట్టి పరబ్రహ్మం తెలుసుకున్నవాడు ఒక దేశానికి ఫలం పొందుతాడని చెప్పటం యుక్తం కాదు కదా, పరబ్రహ్మే సర్వగతం కదా అని ప్రశ్న. అలా అపరబ్రహ్మను గ్రహిస్తే పరం అనేది కుదరదు కదా, ఈ దోషం లేదు, బ్రహ్మే పరమ కదా అని క్వశ్చన్ అడుగుతున్నారు ఇక్కడ. దీనికి వివరంగా ఇక్కడ ఏం చెప్పారు, ఇంకో ఇక్కడ చెప్పారు. ఓంకారంలో ఆ ఊ మా అని మూడు మాత్రలు ఉన్నాయి కదా, ఒక్కొక్క మాత్రకు ఒక్కొక్క ఋషి ఉంటారు. ఆ త్రిమాత్రగా గల ఓంకారాన్ని మూడు మాత్రలకు సంబంధించిన ఋష్యాదులు తెలియబడి ఓంకారాన్ని అర్థం అట్లా ఒక ఈ ఓంకారాన్ని ఒక పరమ పురుషుడిగా ఎవడు ధ్యానిస్తాడో ఆ ఓంకారాన్ని వల్ల ఒక బ్రహ్మగా ధ్యానం చేసిన వానికి సూర్యుని ద్వారా బ్రహ్మలోకం తీసుకుని పెడతాయి. అక్కడ వానికి పరమాత్మ అనేది సాక్షాత్కారం కలుగుతుంది అని ఆ వాక్యాల భావం కదా. అలా వెనకటి అధికరణలో కూడా వర్ణం అనే అర్థంలో చెప్పి అక్షశబ్దానికి లింగాన్ని బట్టి బ్రహ్మ అనే అర్థం చెప్పబడింది కదా. అదేవిధంగా కూడా ఇక్కడ కూడా బ్రహ్మలోక ప్రాప్తి అనే లింగాన్ని బట్టి పరశబ్దానికి హిరణ్య గర్భుడు అని అర్థం చెప్పాలి అని పూర్వపక్షం అంటే, ఈ విధంగా దీనికి పూర్వాధికరణతో ఒక దృష్టాంతంగా ఈ సంగతి దీని గురించి వివరంగా చెప్పడానికి ఇంకా చాలా చెప్తున్నారు. కిందటి అధికరణంలో వర్ణం అనే అర్థంలో చెప్పి అక్షరశబ్దానికి బ్రహ్మ అనే అర్థం వచ్చినప్పుడు ఎలా చెప్పారో ఇక్కడ కూడా బ్రహ్మలోక ప్రాప్తికి లింగాన్ని బట్టి పరశబ్దానికి హిరణ్య గర్భుడు అని చెప్పి అర్థం చెప్పాలి అని ఇంకా అడుగుతున్నారు. ఇంకా దీని గురించి రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈక్షతి కర్మ వ్యపదేశాధికరణంలో రెండో భాగంగా చెప్పుకున్నాం.